Ahmedabadలో విమాన ప్రమాదం. Ahmedabad ఎయిర్పోర్ట్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ సమయంలో కూలిపోయిందంటున్న అధికారులు. ఘటనా స్థలానికి చేరుకున్న 12 ఫైర్ ఇంజన్లు. ఎయిర్ ఇండియా ప్రమాదంలో మృత్యుంజయుడు, ప్రాణాలతో బయటపడ్డ ప్రయాణికుడు. Ahmedabadలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా బోయింగ్ 787 డ్రీమ్లైనర్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపు విమానంలో ప్రయాణించిన వారంతా చనిపోయారని సమాచారం వినిపిస్తోంది. Ahmedabad విమాన ప్రమాదం మృతుల్లో 230 మంది ప్రయాణికులు, 2 పైలట్లు, 10 మంది సిబ్బంది ఉన్నారు. 200 మంది మృతుల్లో 53 మంది బ్రిటన్ పౌరులు, 7 పోర్చుగల్ పౌరులు, 1 కెనడా దేశస్థులు ఉన్నారు. మృతుల్లో 217 మంది పెద్దవారు, 11 మంది పిల్లలు, 2 పసివాళ్లు. విమాన ప్రమాదంలో 169 మంది భారతీయులు మృతి చెందారు. Ahmedabad విమాన ప్రమాదంపై గుజరాత్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. మాజీ సీఎం విజయ్ రూపానీ సహా విమానంలో 242 మంది మృతి చెందినట్లు వెల్లడించింది. అయితే ఈ ప్రమాదంలో ఓ ప్రయాణికుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఎయిర్ ఇండియా ప్రమాదంలో మృత్యుంజయుడిగా నిలిచాడు. 11A సీటులోని ప్రయాణికుడు బతికి బయటపడ్డట్లు గుర్తించారు. ప్రమాదం నుంచి బయటపడ్డ వ్యక్తిని 38 ఏళ్ల రమేష్గా గుర్తించారు. స్వల్ప గాయాలతో నడుచుకుంటూ వెళ్తున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా విమాన ప్రమాద బాధిత కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను గుర్తించేందుకు DNA టెస్టులు నిర్వహిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు.